హాయ్ అండి, welcome to our channel ISMART JAYASREE. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నాను అనుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మంచు చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు 9 అవుతుందండి మాకు టైము, కానీ ఇప్పుడే తెల్లారిందా అన్నట్టుగా ఉంది. అసలు బాగా చలిను మంచు కూడా బాగా పడుతుందండి. కానీ ఇంకా ఇప్పుడు కొంచెం తగ్గింది. వీడియో తీసేసరికి లేట్ అయింది, ఇంకా తొందరగా తీద్దాం అనుకున్నాము చూపించడానికి. ఇప్పుడు కూడా చూడండి, 9 అయినా కూడా ఎట్లా ఉందో మంచు ఫుల్గా ఉంది. పక్కన చేనండి, ఈ పక్కనంతా మా ఇంటి పక్కనంతా చేలు, కానీ చేలు కూడా అసలు ఏమీ కనపడట్లేదు. ఇంకా కొంచెం తగ్గడం మూలాన ఇంకా కొంచెం కనిపిస్తుంది. చూశారు కదా, ఇంత మంచు చలిలో ఉండాలంటే ఏంటి, మనం ఊటీలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నామా అన్నట్టుగా అనిపిస్తుంది. బాగా ఎక్కువైందండి చలి, బాగా మంచు కూడా రోజు కురుస్తుంది. ఈ మంచు ఈ చలిలో కూడా బాగా బయటికి రావటం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే జలుబులు చేయటం, దగ్గు రావటం ఎట్లాంటివి. కాబట్టి అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం వేడి నీళ్ళు తాగండి. కరోనా కూడా అంటున్నారు, కొంచెం వేడి నీళ్ళు తాగండి. కొంచెం మళ్ళీ అప్పుడు కనుక మనం ఫుడ్ ఎట్లా వేడి వేడి అన్నం తిని వేడి వేడి నీళ్ళు తాగుతా, మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు కూడా మాస్కులు వేసుకోండి బయటికి వెళ్తున్నప్పుడు. ఎందుకంటే ఈ మంచు వలన మనకి ఈ జలుబు దగ్గులు వస్తున్నాయో తెలియట్లేదు, లేదా కరోనా అంటున్నారు దాని వలన వస్తున్నాయో తెలియట్లేదు. చాలా భయంగా ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తలు పాటించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా రెండింటికి కూడా ఉపయోగపడుతుంది. మంచు వలన ప్రాబ్లం ఉండదు, మళ్ళీ అలాగే ఈ కరోనా వలన కూడా ప్రాబ్లం ఉండదు. మనం ఈ మాస్కులు కానీ ఈ గనక మనం వాడితే, పొద్దున్నే చాలామంది బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మంచు వలన మనకి వెళ్ళేటప్పుడు ఏమన్నా వెహికల్స్ అవి దగ్గరికి వచ్చేదాకా కనిపించట్లేదు. అలా వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఒకళ్ళకొకళ్ళు ఎదురుగా వచ్చేవి కూడా చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నగా వెళ్ళండి. ఏంటంటే అందరూ హడావిడి హడావిడిగా ఆఫీసులని షాపులకి వెళ్ళాలని, మాది పల్లెటూరు అండి ఇది, వెళ్ళాలని చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. అదేదో మనం కొంచెం ముందు బయలుదేరితే కనుక మనం చిన్నగా వెళ్ళొచ్చు, మనం సేఫ్గా కూడా ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చూసుకొని మంచులో చిన్నగా వెళ్ళండి. స్కూల్ పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోయారు. స్కూల్ పిల్లలు ఆటోలు బస్సులు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఎదురుకొచ్చే వెహికల్ దగ్గరికి వచ్చేదాకా కనపడట్లేదు. తర్వాత ఏమనుకున్నా మనం ఏమీ చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తలు పాటించండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా బయటకు రాకుండా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. చూడండి ఇంకా మంచు ఎలా కురుస్తుందో. ఈ మంచు వల్ల చూడండి, స్వెటర్ వేసుకున్నా ఈ షాలు కప్పుకున్నా కూడా చలి ఆగట్లేదండి, అంత చలిగా ఉంటుంది.
ఈ చలి వలన అసలు పిల్లలు కూడా లెగవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, బయటికి వెళ్ళే వాళ్ళు కానీ. ఈ మంచుకు కూడా బాగా జలుబులు దగ్గులు పిల్లలకి. ఇంకా తగ్గుతుంది పెరుగుతుంది, తగ్గుతుంది పెరుగుతుంది. ఇలా 11:30 12 వరకు ఉంటుందండి మంచు పోకుండా, అంత కూల్గా ఉంటుంది. ఎప్పుడూ లేదండి, ప్రతి ఇయర్ కూడా చాలా బాగుండేది. ఈ సంవత్సరం మరీ బాగా ఎక్కువ చలి, బాగా మంచు పడుతుందండి. చూశారు కదా, మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. Thank you.